హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. మరి ఈరోజు వీడియో ఏంటి అనేది ఆల్రెడీ థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా అండి. ఇన్స్టెంట్గా ఇంట్లో ఆకు లేకుండా ఎంచక్కా అప్పటికప్పుడు గోరింటాకు ఏ విధంగా తయారు చేసుకొని పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనం బూస్ట్తో చాలా ఈజీగా సింపుల్గా 5-5 నిమిషాల్లో ఈ గోరింటాకుని తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా రెడ్ కలర్లో పండుతుంది. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయటం అయితే మర్చిపోవద్దండి. సో నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా విధాలుగా ఈ ఇన్స్టెంట్ మెహందీ కానీ లేదా లిక్విడ్ని కానీ ఇలా చాలా రకాలుగా తయారు చేసి చూపించానండి. చూడని వాళ్ళు ఒకసారి ఉంటే చూసేయండి. ఇక్కడ ముందుగా నేను బూస్ట్ ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. ఒక 5 రూపీస్ది బూస్ట్ ప్యాకెట్ అండి, సరిపోతుంది. ఇది మనం తయారు చేసుకునేది ఒక 5 to 6 హ్యాండ్స్కి అయితే వస్తుందన్నమాట ఈ గోరింటాకు అనేది. ఇలాగా నేను ఒక బూస్ట్ ప్యాకెట్ని అయితే ఇలాగ ఒక బౌల్లోకి అయితే కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. ఇలా ఇన్స్టెంట్ మెహందీలు ఎలా చేయాలి అని మన ఛానల్లో చూపించినప్పుడు చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. ఇంత మంచిగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thank you so much అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడనవసరం లేదండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఎంచక్క 5 to 10 మినిట్స్లో మనం రెడ్ కలర్ గోరింటాకుని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు గోరింటాకుని తయారు చేసుకోవాలంటే ఇలాగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. మీరు నా వీడియోస్ కనుక ఎక్కువగా ఫాలో అయినట్లయితే నేను ఎక్కువగా ఈ గోరింటాకుని ఇదే గిన్నెలో ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇంకా నేను గోరింటాకుని తయారు చేయటానికి ఈ గిన్నెలు అయితే ఎక్కువగా వాడతానన్నమాట. మీరు కూడా ఎక్కువగా గోరింటాకుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునేటప్పుడు మీరు కూడా ఇలాగ రేకు డబ్బా అయినా లేకపోతే ఇలాగ పాత గిన్నెలైనా ఇలా తీసుకొని మనం ఎంచక్కా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను షుగరు అండ్ బూస్ట్ పౌడర్ రెండింటిని ఇలా తీసుకొని ఒక బౌల్లోకి మిక్స్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఆ పెద్ద బౌల్లోకి ఒక చిన్న బౌల్ని పెట్టుకొని ఇప్పుడు ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. రౌండ్గా ఇలా వేసుకొని ఇలాగా బూస్ట్ని ఇంకా షుగర్ని 2 స్పూన్స్ షుగర్ని అయితే వేసానండి, అంతే. ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్న ఈ గోరింటాకు అయితే ఒక 5 హ్యాండ్స్ వరకు అయితే చాలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పైనుంచి ఒక ఖాళీ గిన్నెనైతే ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇక ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ ఉన్న గిన్నెని ఇలా తీసుకొని ఇప్పుడు ఆ బౌల్ పైన ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇక మనం స్టవ్ మీద ఒక 5 to 10 minutes వరకు సిమ్లోనే పెట్టాలండి స్టవ్ అనేది. ఇలాగా పైన నేను కడాయిలో వాటర్ వేసుకొని ఎందుకు పెట్టుకున్నానంటే కడాయి అనేది రౌండ్ షేప్లో ఉంటుంది కదా అండి, అప్పుడు మనకి లిక్విడ్ అనేది బయటికి ఎటు సైడ్స్కి పడకుండా కరెక్ట్గా ఆ గిన్నెలోకే పడుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా లిక్విడ్ అనేది ఎంచక్కా తయారవుతుందో చూసారు కదా, ఎంత లిక్విడ్ అనేది వచ్చిందో. మనం తీసుకున్న 2 స్పూన్ షుగరు ఒక బూస్ట్ ప్యాకెట్కే ఇంత లిక్విడ్ అనేది వచ్చింది. ఇక్కడ గిన్నె అనేది మనకి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట అండి. మీరు అప్పుడే వాటర్ పోయొద్దు అనమాట. ఆ గిన్నెలోకి వాటర్ పోయకుండా ఉంటే అది ఎండిపోయిన తర్వాత చాలా ఈజీగా చాకుతో సైడ్స్కి ఇలా ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. గిన్నెని మనం చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇక లిక్విడ్ అనేది ఇలాగ తయారైపోయింది కదండి. ఇందులోకి నేను ఇక్కడ గోపురం కుంకుమనైతే యాడ్ చేస్తున్నానండి. చాలామందికి ఒక డౌట్ అనమాట, ఇక్కడ కుంకుమ అనేది ఏది వాడారు అని అడుగుతున్నారు కదండి. ఇక్కడ నేను గోపురం కుంకుమనైతే వాడాను. ఏ కుంకుమ అయినా పర్వాలేదండి, కొంచెం రెడ్ కలర్లో ఉండే కుంకుమ అయితే మంచిగా ఎర్రగా పండుతుందని మన చేతులకైతే ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదన్నమాట. నేను ఎక్కువగా గోపురం కుంకుమనే వాడతానండి. చాలా మంచి రెడ్ కలర్లో అయితే పండుతుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మన gorintaku మన చేతులకైతే ఎర్రగా అందంగా ఎంచక్క పండుతుందండి. అందుకే నేను ఎక్కువగా గోపురం కుంకుమనే వాడతానన్నమాట. ఇక్కడ నా చేతి పైన ఆల్రెడీ పెన్తో డిజైన్ అయితే ఇలాగ పెట్టుకున్నానండి. ఇక పెట్టుకున్న ఆ డిజైన్లోకి మనం ఇందాక లిక్విడ్ని అయితే తయారు చేసుకున్నాం కదా, అందులోకి ఇలా కుంకుమని కలుపుకున్నాం కదా. కుంకుమని మీరు కలుపుకునేటప్పుడు అండి ఎక్కువ కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. ఎక్కువగా కలుపుకుంటే ఏంటంటే మనకి మళ్ళీ లిక్విడ్ అనేది ఉండదు కదా. మనం ఒకేసారి ఎక్కువగా వేసి కలిపేసుకుంటే బాగా థిక్గా అయిపోతుందండి. అలా కాకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. మరీ పల్చగా కాకుండా, మరీ జారిపోయేటట్టు కాకుండా, అలా అని థిక్గా కాకుండా మనకి చేతిలో ఇలాగా ఫిల్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా వచ్చేలాగైతే ఇలాగ కలుపుకొని ఇలాగ మనం డిజైన్ అయితే వేసుకున్నాం కదండి, అందులో అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇక చూసారు కదా డిజైన్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయడం అయితే మర్చిపోవద్దండి. మనం ఏంటంటే ఆకుతో gorintaku తయారు చేసి పెట్టుకుంటాం కదండి, అది ఏంటంటే పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోరు కదా, అందుకని ఇలా ఇన్స్టెంట్గా లిక్విడ్తో gorintaku ఎంచక్క మనం ఇంట్లో దొరికే వాటితోనే మన చేతులతో మనమే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. గోరింట ఆకు పెట్టుకోవటం అయితే ఇంకా మంచిదే అండి. కాకపోతే ఎక్కువసేపు ఉంచుకోవాలి అని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ఈజీగా పదే 10 నిమిషాల్లో పెట్టుకొని వాష్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకి స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా పెట్టి చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఎక్కువసేపు అయితే అసలు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. మనకి ఇది ఎక్కువ సమయం కూడా పట్టదు. తయారు చేసుకోవడానికి అయితే ఒక 5 మినిట్స్ పడుతుంది. ఇంకా పెట్టుకొని వాష్ చేసుకోవడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది, అంతే అండి. చాలా ఎర్రగా అయితే పండుతుందన్నమాట. ఈ లిక్విడ్ అనేది మనం ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే అండి, మనం ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి 6 నెలల వరకు ఎంచక్క మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఎందుకు, ఒక కోన్ తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఇవన్నీ చేయటము ఎంత టైం వేస్ట్ అని అనిపిస్తూ ఉంటుంది కదా మీ అందరికీ. అలా కాదండి, మనం ఈ లిక్విడ్ అనేది ఒకే ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకుంటే మనం ఏదైనా ఫంక్షన్ ముందు రోజు ఈ లిక్విడ్ని తయారు చేసుకొని మనం ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలాగా మన హ్యాండ్ పైన ఒక డిజైన్ పెట్టేసుకొని ఇలా కుంకుమని కలుపుకొని ఆ లిక్విడ్లో ఎంచక్క మనం ఇలాగా రెడ్ కలర్లో అయితే పెట్టుకోవచ్చండి. చాలా ఎర్రగా అయితే పండుతుందన్నమాట. మనం కోన్స్తో పెట్టుకున్నప్పుడు ఏంటంటే చాలా బ్లాక్ కలర్లో పండుతుంది, అసలైతే ఒక్కోసారి పండదన్నమాట. ఇదైతే మంచిగా రెడ్ కలర్, దొండపండు కలర్ అంటూ ఉంటుంది కదండి, అలాగైతే పండుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వాష్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఎర్రగా పండిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇలా ఉంది కదా అండి, నెక్స్ట్ డేకి ఇంకా చాలా డార్క్ కలర్ అవుతుందన్నమాట. మనం పెట్టుకున్న gorintaku రెడ్ కలర్లో ఉంటుంది, స్టార్టింగ్లో కనిపిస్తుంది కదా, తర్వాత డార్క్ రెడ్ కలర్లోకి వస్తుందండి నెక్స్ట్ డేకి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.